అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. టీటీడీ నిర్లక్ష్యంతో ఆరుగురు భక్తుల నిండు ప్రాణాలు కోల్పోయారు. ఇందుకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే. మృతి చెందిన ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు, కుటుంబంలో ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని గుంతకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం గుంతకల్ పట్టణంలోని తిలక్ నగర్లో ఉన్న కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎం మహేంద్ర ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు గాలి మల్లికార్జున, షేక్ ఆలం నవాజ్, కాంగ్రెస్ పార్టీ ఆలూరు నియోజకవర్గం సమన్వయకర్త చిప్పగిరి లక్ష్మీనారాయణ, వైవి రహమతుల్లా, ఫిరోజ్ ఖాన్, మైనార్టీ పట్టణ అధ్యక్షులు నబీ రసూల్, పట్టణ మహిళా అధ్యక్షురాలు ఎం సువర్ణ సమక్షంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ముందుగా తిరుపతిలో వైకుంఠం ద్వారా దర్శనం టికెట్ జారీ కేంద్రాల వద్ద తొక్కిసలాటల్లో వెంకటేశ్వర స్వామి భక్తులు మృతి చెందిన వారికి కాంగ్రెస్ పార్టీ తరపున రెండు నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ, అలాగే గాయపడిన వ్యక్తులు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రపంచ దేశానికి ఆరాధ్య దేవుడు ఏడుకొండల స్వామి దగ్గర ఆరుగురు మృతి చెందడం, అక్కడున్న కొంతమందికి గాయాలు కావడం, భక్తుల ప్రాణాలు పోవడం, గాయాలు కావడానికి తిరుమల దేవస్థానం అధికారుల నిర్లక్ష్యం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఈ బాధ్యత వహించాలన్నారు. భక్తులు వైకుంఠ ఏకాదశికి తిరుమల అధికారులు పది రోజుల నుండి ప్రచారం చేయడంతో మరీ విపరీతంగా భక్తులు రావడం తొక్కిసలాట జరగడానికి కారకులయ్యాయి. వీరు భక్తులకు ఆహ్వానించి మృతి చెందేలా చేశారని అన్నారు. మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇచ్చి వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అక్కడ గాయపడిన భక్తులకు మెరుగైన ఆరోగ్య చికిత్స అందించి వారికి ఒక్కొక్కరికి అరవై లక్షల రూపాయలు అందించి ఆ కుటుంబాలను ప్రభుత్వమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నిర్లక్ష్యం వహించిన తిరుమల దేవస్థానం మరియు రాష్ట్ర ప్రభుత్వ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. భక్తుల ప్రాణాలతో చెలగాటమాడటం మంచిది కాదని, ఇలాంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. సమావేశంలో నరసన్న, రామచంద్ర, తాయిదాస్, మస్తాన్, శ్రీనివాసులు, కిష్టప్ప, మంజునాథ్, వినోద్ కుమార్, రాంబాబు పాల్గొన్నారు.
అలాగే అనేక మంది గాయాలయ్యి హాస్పిటల్ పాలయ్యారు. మరి దానికి పూర్తి బాధ్యత ఉన్న రాష్ట్ర ప్రభుత్వము, మరి అలాగే టిటిడి దేవస్థానం వాళ్ళు దానికి బాధ్యత వహించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి ఈరోజు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం జనాలు చనిపోతున్నా కూడా వారికి పట్టు పట్టనటువంటి ఈ సందర్భం చూస్తే గిన వారికి ఏమాత్రం పట్టలేదని చెప్పేసి మేము భావించాల్సి వస్తుంది. మరి ఈ ఎవరైతే చనిపోయినారో ఆ కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలా, వారి ఇంటిలో ఒక ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి అలాగే గాయపడిన వ్యక్తులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి, మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి అలాగే ఇలాంటి ఘటనలు జరగకుండా మరి ప్రభుత్వాలు చర్యలు తీసుకునే విధంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరిగినట్లయితే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మరి ప్రభుత్వంపై ప్రభుత్వంపై ఇవాళ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన నిలబడి న్యాయ పోరాటానికి చేసేదానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తూ, మరి ఇదే విధంగా మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయంలో కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంటే మాత్రానికి చూస్తూ ఊరుకోదని చెప్పి మరోసారి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈడ సభకందరికీ నమస్కారము. పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నమస్కారం తెలుపుతూ, ఈరోజు తిరుపతిలో మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది. ఇందాక పెద్దలందరూ చెప్పారు. అది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా, వాళ్ళకి ఏ పరిస్థితి ఏం కథ, వాళ్ళ జరిగిన అన్యాయం గురించి. తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళకి కోటి రూపాయలు ఇవ్వాలా.
తరఫున మన ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మన పెద్దలకి, కాంగ్రెస్ నాయకులకి, సీనియర్ అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతిలో జరిగిన ఘటనలో చాలా కాంగ్రెస్ పార్టీ చాలా బాధాకరమైన, మన ఇప్పుడుండే గవర్నమెంట్ టీడీపీ మరియు బీజేపీ మరియు జనసేన గవర్నమెంట్ ఫామ్ అయ్యి దీనికి తిరుపతి వ్యవస్థని టీటీడీకి చాలా మంచి ఇది చేయాలని, ఇటువంటి సంఘటనలు ఇంకొకసారి జరగకోకుండా చూడాలని మంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము.
కి సంబంధించి ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు.
వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కానీ ఇరవై ఐదు లక్షలతో ఏదో ఇస్తే వాళ్ళ ప్రాణాలు వెనక్కి రావు. కనీసం కోటి రూపాయలు ఇవ్వాలి, వాళ్ళ ఇంటిలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఇంకా గాయపడిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరుపుకున్నట్ల ఈయన మాట్లాడితే నేను పద్నాలుగు సంవత్సరాలు సీనియర్ ముఖ్యమంత్రిని అంటాడు, ఆర్భాటాలు తప్పితే ఏం లేదు. అక్కడ మొత్తం వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. పోలీసు డిఎస్పీ ఫెయిల్యూర్ వల్ల ఇదంతా జరిగింది. అక్కడ ఈవో శ్యామలరావు గారు అయితేనేమి, ఆయన చైర్మన్ అయితేనేమి ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఊరికే ఆర్భాటాలు కనబడుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఏం చెప్పున్నా మోడీ వస్తే ఆ మీటింగులకి బందోబస్తు కింద వచ్చే ఇంతమంది జనాల్ని ప్రోగు చేసి మీరు పొట్టను పెట్టుకుని గవర్నమెంట్ ఏమి చేయాలో అర్థం కావడం లేదు. భవిష్యత్తులో ఇలాంటి జరుగుతుంది. ఆయన కర్మ ఏమో, ఆయన వచ్చినప్పుడు పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. నిన్న అనవసరంగా పాపం సంవత్సరానికి నాలుగు సార్లు దర్శనానికి వచ్చేవాళ్ళు పిల్ల పాపలతో వచ్చే తొక్కిసలాటతో పడుతారు. ఈరోజు వాళ్ళ ప్రాణాలను వెనక్కి తెచ్చే కెపాసిటీ ఎవరిని చెప్పండి. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడితే సీనియర్ అంటాడు, ఏదో ఇన్సిడెంట్ జరిగాక నువ్వు వచ్చే ఆర్భాటం చేస్తున్నావు తప్ప ఇది జరుపుకోకున్నట్లు నువ్వు చేసింటే మేము కూడా అభినందిస్తాము. భవిష్యత్తులో ఇట్లాంటివి జరుపుకోకున్నట్ల మీరు మున్ముందు కఠిన చర్యలు తీసుకొని ఇలాంటివి జరుపుకున్నట్ల సేఫ్ చేస్తారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున.